కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా ధర్మవరం టికెట్ను జనసేన పార్టీ కేటాయించాలని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సందర్భంగా జనసేన పార్టీ శ్రేణులు జెండాలు చేతబూని పట్టణ వీధుల్లో ర్యాలీ నిర్వహిస్తూ నినాదాలతో హోరెత్తించారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మంగళవారం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ధర్మవరం టికెట్ జనసేనకు కేటాయించాలని భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, పొత్తుల నిర్ణయాలకు మేము వ్యతిరేకం కాదని, మా అధినేత పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని, అయితే ధర్మవరం ప్రజలు జనసేన వైపు చూస్తున్నారని, అలాంటి తరుణంలో టికెట్ కేటాయిస్తే అత్యధిక మెజారిటీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
పార్టీ ఉందని చెప్పేసి ఒక నమ్మకాన్ని కల్పించాం. ఆ నమ్మకంతోనే ఈరోజు ఒక్క పిలుపుతో వేలాదిగా తరలి వచ్చి ధర్మవరం ధర్మవరం పట్టణం, ధర్మవరం నియోజకవర్గంలో ఒకటే చెప్తా ఉన్నారు, ధర్మవరానికి జనసేన పార్టీ ఎమ్మెల్యే అయితేనే ఈ ఊరు బాగుపడుతుంది, ఈ ఊరిని కాపాడుకోగలుగుతారు అని చెప్పేసి తెలియజేస్తారు. ఒక ముక్తకంఠంతో తెలియజేస్తారు. ఆ యొక్క వాయిస్ను నేను మీడియా ద్వారాగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పురంధరేశ్వరి గారికి తెలియజేసి మా విన్నపాన్ని మన్నించి తప్పకుండా ధర్మవరం సీటు జనసేన కేటాయిస్తారని చెప్పేసి తెలియజేస్తాం. తప్పులేదు, సీటు కోసం వారి వారి అధ్యక్షులకు, వారి వారి నాయకులకు విన్నవించుకోవడం ఎవరికి తప్పు వాళ్ళు ఆశించడంలో తప్పు లేదు, బీజేపీ వాళ్ళు ఆశించడం తప్పు లేదు. కానీ మేము చెప్తా ఉండేది ఒకటి, మేము కష్టపడ్డాం, నిలబడ్డాం, కలబడ్డాం, అక్రమ కేసులు గురైనాం. జనసేన పార్టీ కార్యకర్తలు ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీ ఓటమి చెందిన ఎన్నో అవమానాలు భరించాం, ఎన్నో బాధలు భరించాం, మా కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టారు, మీకు తెలుసు కదా, దాడులు భరించాం, ఛాలెంజ్లు చేసాం, మేము కూడా రమ్మని పిలిచాం. ఎవరు? పవన్ కళ్యాణ్ గారిని చూసుకొని ఇవన్నీ చేసాం. ఆయనతో ఆయన ఉన్నాడనే నమ్మకంతో ధర్మవరం ప్రజలకు ఎన్నో వాగ్దానాలు చేశాం. అయ్యా భయపడద్దండి, జనసేన పార్టీ ఉంది, పవన్ కళ్యాణ్ గారు మనకు అండగా ఉంటారు, ఖచ్చితంగా ధర్మవరంలో జనసేన పార్టీ జెండా ఎగరేస్తాం, ధర్మవరాన్ని కాపాడుకుంటాం, ఈ రౌడీజాన్ని లేకుండా చేస్తామని చెప్తాం.
ఆ వాగ్దానాలన్నీ నెరవేరాలంటే ఏం కావాలి? ఈరోజు జనసేన పార్టీకి ధర్మవరం సీటు కేటాయించారు. మా మిత్రపక్షాలు కోరంగా ర్యాలీ చేయలేదు. జనసేన పార్టీకి మేము మద్దతుగా ధర్మవరం సీటు కావాలని కోరుతున్నాం తప్ప ఈ యొక్క ర్యాలీ ఎవరికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే మిత్రపక్షాలన్నీ కూడా ఏకమై ఈ రాష్ట్రంలో వైసీపీ పాలన అంతమొందించాలి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ధర్మవరంలో ఈ యొక్క వైసీపీని గద్దెదించి జనసేన జెండా పాతి ధర్మవరం సేవ్ ధర్మవరం పేరుతో ధర్మవరాన్ని కాపాడాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అందులో ఎవరు కోవడంలో ఎలాంటి తప్పు లేదు. అంతిమంగా ఒకటే నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా అందుకు కట్టుబడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదో విధంగా అన్ని అన్ని ప్రతిపక్షాలన్నీ ఏకం చేసి వైఎస్ఆర్ పార్టీని గద్దెదించాలని చెప్పేసి ఆయన రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలను ఎన్డీఏ కూటమిలోకి అంతా కూడా చేరడం జరిగింది. అందులో భాగంగా అంటే ఎందుకు రాష్ట్రాన్ని కాపాడుకోలేనందులో భాగంగా అదేవిధంగా ధర్మవరాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ జనసేన పార్టీ తరఫున సేవ్ ధర్మవరం కార్యక్రమంతో గత ఐదు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలపై ఇక్కడ పోరాటం చేస్తూ ఉన్నాం, ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, ఎన్నో అక్రమ కేసులు బలవుతూ ఉన్నాం.
నేంద్రలో కనబడలే.
ఇవన్నీ ఎలా జరిగాయి? పవన్ కళ్యాణ్ గారి అండతో మమ్మల్ని అందరినీ కూడా ఆయన ముందు నడిపిస్తూ ఉన్నాడు. ఈ పోరాటాలకు ఆయన సంపూర్ణ సహకారాలు అందించారు. అదేవిధంగా నాకు రాష్ట్రంలో ఆయన సోదరునికి సమానంగా రాష్ట్రంలో పిఎస్సి అధ్యక్ష పిఎస్సి మెంబర్ ఇచ్చారు. అదేవిధంగా ఆయన సోదరునితో పాటు నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పట్టం కట్టి నన్ను గౌరవించారు. అత్యున్నతమైనటువంటి స్థానం ఇచ్చి పార్టీలో ఆయన నాకు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు చేశారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ధర్మవరం ప్రజల యొక్క మొర ఆలకిస్తారని చెప్పేసి నేను అనుకుంటాను. ఎందుకంటే ధర్మవరాన్ని కాపాడే బాధ్యతను జనసేన పార్టీ తీసుకుంది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి ధర్మవరంలో జరుగుతున్నటువంటి అరాచకాలను చూసి సేవ్ ధర్మవరం కార్యక్రమం పేరుతో ఇంటింటికి వెళ్తున్నాం, గడప గడపకు వెళ్తా ఉన్నాం. ప్రతి గడపకు వెళ్ళి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఈ ధర్మంలో జరుగుతున్న అన్యాయాలను ప్రజల నుంచి తెలుసుకొని వారికి ఒక భరోసా ఇచ్చాం, ఒక నమ్మకాన్ని కల్పించాం, వారికి వాగ్దానాలు ఎన్నో చేశాం. ఇప్పుడు ఆ వాగ్దానాలన్నీ నెరవేరాలంటే తప్పకుండా ధర్మవరంలో జనసేన పార్టీ పోటీ చేయాలి. ఆ వాగ్దానం నెరవేర్చ నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అండతో ధర్మవరంలో జనసేన పార్టీ సీటు సాధించేందుకోసం ఆయనకు ఒక విన్నపం తెలియజేయడం కోసం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం, పురంధరేశ్వరి గారికి కూడా తెలియజేస్తాం. ఎందుకంటే వాళ్ళు మా మిత్రపక్షాలు కాబట్టి వారికి కూడా చేస్తాను. అయ్యా, ఖచ్చితంగా ధర్మవరం గురించి ఒక ఆలోచన చేయండి. ఎందుకంటే ధర్మవరం కాపాడే బాధ్యతను జనసేన పార్టీ తీసుకుంది. ఇక్కడ జనసేన పార్టీ ఓటమి చెవి చూసినప్పటి నుంచి ధైర్యంగా నిలబడ్డాం, ధైర్యంగా కలబడ్డాం వైఎస్ఆర్సీపీతో, వారిపైన ఉద్యమాలు చేశాం, ఎన్నో అక్రమ కేసులు బలైనాం. ఎక్కడికి మేము బెదరలేదు, ఎక్కడికి పారిపోలేదు. ఒక్క జనసేన పార్టీ మాత్రమే ధైర్యంగా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని ధర్మవరంలో ఢీకొట్టింది. కాబట్టి ఈ యొక్క విన్నపాన్ని మీరు స్వీకరించి సహృదయంతో స్వీకరించండి, మంచి విన్నపంగా స్వీకరించి ధర్మవరానికి న్యాయం జరగాలంటే జనసేన పార్టీకి ధర్మవరం సీటు కేటాయించాలని చెప్పేసి మిత్రపక్షాల నాయకులను, అదేవిధంగా మా యొక్క మా యొక్క నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ముకుళిత హస్తాలతో ధర్మవరం ప్రజల తరఫున వేడుకుంటున్నాం. చూస్తూ ఉన్నారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.